Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి ప్యాషన్ ఫ్రూట్ అండి. ప్యాషన్ ఫ్రూట్స్ చాలా రకాలు ఉంటాయి. అయితే అందరికీ తెలిసిన ప్యాషన్ ఫ్రూట్ ఏంటంటే కలర్లో డిఫరెన్షియేట్ చేసుకుంటారు. నార్మల్గా ఎల్లో కలర్ అని చెప్పేసి, రెడ్ కలర్ అని చెప్పేసి. అయితే ప్యాషన్ ఫ్రూట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. అందులో కమర్షియల్గా వైబుల్ వెరైటీ ఉన్నాయి. అలాగే కమర్షియల్గా కాకుండా కూడా స్వీట్ వెరైటీస్, సోర్ వెరైటీస్, అందులో బోలెడు రెడ్ కలర్లోనే స్వీట్ సోర్ ఉండేటి బోలెడు రకాలు ఉన్నాయి. అలాగే ఎల్లో కలర్లో కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి కంప్లీట్ ఇది న్యూ వెరైటీ అండి. దాదాపు నాకు తెలిసి అయితే మ్యాక్సిమం ఇండియాలో ఉండకపోవచ్చు. ఇది నేనైతే థాయిలాండ్ నుంచి తీసుకున్నాను. దీన్ని Lilikoi అంటారు. అలాగే హవాయియన్ ప్యాషన్ ఫ్రూట్ అంటారు. ఇదేంటంటే ఎల్లో కలర్లో ఉంటుంది ఫ్రూట్, చిన్నగా ఉంటుంది ఫ్రూట్. చిన్నగా అంటే ఫ్రూట్ సైజ్ వచ్చేసి మనకి ఒక కోడిగుడ్డు పరిమాణంలో ఉంటుంది. అది కూడా ఫ్రూట్ వచ్చేసి వెల్వెట్ టెక్స్చర్లో ఉంటుంది. నార్మల్గా ఏ ప్యాషన్ ఫ్రూట్ అయినా కూడా మీకు క్రికెట్ బాల్ సైజ్లో ఉండి మనకి రెడ్ కలర్లో కానీ ఎల్లో కలర్లో కానీ ఉండి షైనింగ్ ఉంటుంది. అంటే స్కిన్ వచ్చేసి షైనీగా మెరుస్తూ ఉంటుంది. కానీ ఈ ఫ్రూట్ మాత్రం వెల్వెట్ టెక్స్చర్లో ఉంటుంది, ఎల్లో కలర్లో ఉంటుంది, కంప్లీట్ స్వీట్, వైట్ కలర్ ఉంటుంది పల్ప్ లోపల. కంప్లీట్ స్వీట్ అంటే చాలా స్వీట్గా ఉంటుంది. అసలు పులుపు అనేది అసలు టచ్ కాదు. ఫ్లవర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అయితే ఫ్రూట్ అయితే ఫ్లవరింగ్ బోలెడు వస్తున్నాయి కానీ చెప్పేసి, కానీ ఫ్రూట్ అయితే సెట్ కావట్లేదు. మేబీ దీనికి హ్యాండ్ పాలినేషన్ చేయబడుతుందా లేకపోతే మేబీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేస్తే తెలుస్తుందో తెలియదు. బట్ ఇప్పుడైతే మాత్రం ఫ్రూట్స్ సెట్ కావట్లేదు. ఫ్లవర్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అయితే నాకు క్రీపర్స్ పారియనికి ఏమి స్పెసిఫిక్ ప్లేస్ లేక నేను చెట్టు పైనే పాకిస్తున్నాను. వేరే దగ్గర కొంచెం ప్లేస్ కూడా సెట్ చేసుకోవాలి. ఇక్కడ పర్ఫెక్ట్ ప్లేస్ లేక కూడా రాకపోవచ్చు మేబీ. చెట్టు కూడా పెద్దగా ఏం పెరగలేదు, బట్ ఫ్లవర్స్ మాత్రం వచ్చినాయి. ఫ్రూట్ అయితే సెట్ కాలేదు. మళ్ళీ ఫ్రూట్ వచ్చిన తర్వాత మాత్రం దీని గురించి వీడియో చేస్తాను. Thank you.